హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎప్పుడు గోధుమ రవ్వతో ఉప్మానే ఇంకా స్వీట్సే కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి దోశల్ని కూడా అప్పటికప్పుడు వేసుకుందామండి. ఇన్స్టెంట్గా స్పాంజ్ లాంటి దోశలు అనమాట. ఇలా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి దోశలు, చాలా చాలా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. మరి ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాము. సో ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి ఒక కప్పు వరకు పెద్ద గోధుమ రవ్వని వేసుకోవాలి. సో దీన్నే బెన్సి రవ్వ అని కూడా అంటామన్నమాట. సో ఒక కప్పు రవ్వకి అరకప్పు వరకు పెరుగు వేసుకోండి. పుల్లటి పెరుగైనా లేదంటే కమ్మటి పెరుగైనా. పుల్లటి పెరుగు వేసుకుంటే కొంచెం మనకి దోశలు అనేవి పులుపుగా వస్తాయన్నమాట. సో పుల్లటి పెరుగు లేని వాళ్ళు కమ్మటి పెరుగు వేసుకోవచ్చు. ఇప్పుడు చక్కగా మిక్స్ చేసేసుకొని అరకప్పు వరకు వాటర్ వేసి చక్కగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం పక్కన పెట్టేద్దాము. ఎందుకంటే రవ్వ చక్కగా నానుతుంది కాబట్టి. సో ఈ విధంగా రవ్వ నానిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత రవ్వ చక్కగా నానింది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఇప్పుడు మనం నానబెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని యాడ్ చేసేద్దాము. మొత్తం రవ్వ మిశ్రమాన్ని కూడా వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, పలుచగా అయిపోతుందన్నమాట. చూసుకొని ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకోండి. ఇంకా మీ టేస్ట్కి సరిపడే సాల్ట్, నేను ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకు లేకుండా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్మూత్గా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఈ విధంగా దోశ బ్యాటర్ ఉంటేనే దోశలు అనేవి చాలా పలుచగా వస్తాయన్నమాట. చూసారు కదా, ఇలా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి వీటిని పక్కన పెట్టేద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన దోశ టవాని పెట్టేసుకొని, తవా లైట్గా వేడిగా ఉండాలి. సో మరీ వేడిగా ఉంటే మనం దోశ ఇలా తిప్పేటప్పుడు గరిటకి పిండి అనేది అతుక్కుని వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు లో ఫ్లేమ్లోనే దీన్ని దోశని ఒకవైపు కాల్చుకున్నాక రెండో వైపుకి దీన్ని టర్న్ చేసుకొని రెండు వైపులు కూడా మంచిగా కాల్చుకొని తీసేసుకోవటమే. చాలా స్పాంజీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పానని ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా చాలా బాగా నచ్చుతాయన్నమాట దోశలు. దోశలన్నింటినీ కూడా ఇదే విధంగా వేసేసుకొని తీసేసుకోవచ్చు. సో దీన్ని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలనుకుంటే మీరు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని క్రిస్పీగా కూడా ఫ్రై చేసుకోవచ్చు. సాఫ్ట్గా కావాలి అనుకుంటే ఇలా సాఫ్ట్గా చేసేసుకోవచ్చండి. సో సాఫ్ట్గా అయితేనే దోశలు చాలా బాగుంటాయి అన్నమాట. ఏ చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి పెద్ద గోధుమ రవ్వతో దోశలు ఎలా వేసుకోవాలో చూసారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే నా వీడియోకి చిన్న లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకోండి.